శ్రీ రామలింగేశ్వర స్వామి క్షేత్రం ఎదురుగా నంది అయితే ఉంటుంది. నందికి ఎదురుగానే టెంపుల్ ఉంది కదా. ఇప్పుడు టెంపుల్లోకి వెళ్దాం రండి. మేమైతే అక్కడ సైడ్ నుంచి అయితే వచ్చాం. ఎంట్రీ చాలా లాంగ్ ఉంది. ఇక్కడ తేరు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇదంతా చూసుకొని టెంపుల్లోకి అయితే వెళ్తున్నాం. టెంపుల్లో అయితే వర్క్ అయితే జరుగుతూ ఉందని చాలామంది చెప్పారు. సో మనం అయితే బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్ళాలి అంట. సరే, ఫస్ట్ మనం ఫ్రంట్ సైడ్లో ఎలా ఉందో మీకు చూపించాలని నేనైతే ఇప్పుడు వెళ్తున్నాను. ఇక్కడ ఎదురుగా నంది ఉంది, ఇందాక మీకు చూపించాను కదా. నంది ఎదురుగానే దేవాలయం అన్నమాట. మనకు అక్కడ బోర్డు అయితే ఏర్పాటు చేశారు కదా, అక్కడ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ మూడు లాంగ్వేజ్లు అయితే ఈ దేవాలయం సంబంధించిన వివరాలు ఉన్నాయని చెప్పారు స్థానికులు. సో మనం అయితే అక్కడికైతే వెళ్దాం రండి. ఇంగ్లీష్, హిందీ, తెలుగు. రామేశ్వర స్వామి దేవస్థానం, తాడిపత్రి, అనంతపూర్ జిల్లా. సరే, దీని గురించి నేను పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ హిందీ అలాగే ఇంగ్లీష్, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ మూడు లాంగ్వేజ్లు అయితే ఇక్కడ ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఇది శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి కట్టడం అని అక్కడ బోర్డులు అయితే ఉంది. 14వ శతాబ్దం నాటి దేవస్థానం ఇది, శ్రీ రామలింగేశ్వర స్వామి క్షేత్రం. ఈ దేవాలయానికి మూడు గోపురాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ నుంచి అయితే ఎంట్రీ ఉంది కదా, అక్కడి నుంచి అయితే నేను లోపలికి అయితే వెళ్తున్నాను. రండి, మీరు కూడా చూడండి. మొత్తము దేవాలయాలకి అటువైపు ఇటువైపు ఇక్కడ ఏర్పాటు చేసిన శిలా ఆకృతులను మీరు గమనించవచ్చు. దేవాలయానికి రెండు పెద్ద గోపురాలు అయితే ఉంటుంది. ఒకటి ముందర, తర్వాత వెనకల. ఇవి కూడా సగంలోనే నిర్మాణం ఆగిపోయినట్టు చెప్తారు. మూడో గోపురం ఇంకో వైపు ఉంది, నేను చూపిస్తాను. ఇప్పుడు మీరు చూసేది మూడో గోపురం అటు సైడు. చాలామంది ఇక్కడ నీళ్లు పట్టుకొని వచ్చి శివునికి అభిషేకం అయితే చేస్తుంటారు. ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది శివలింగము. ఇక్కడ ఉన్న శివలింగానికి అందరూ కుండలలో నీళ్లు పట్టుకొని వచ్చి అభిషేకం చేయడం అయితే జరుగుతుంది. నేను వచ్చిన రూట్లో చూడండి ఎంత శిలా ఆకృతులు ఉన్నాయో అంటే డీటెయిల్గా వివరించడం జరిగింది. కానీ ఇది ఒకప్పుడు యుద్ధంలో దెబ్బతినిందని ఇక్కడ కొన్ని కొన్ని రాళ్ళను చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ మీరు ఇప్పుడు చూస్తున్నది రామలింగేశ్వర స్వామి క్షేత్రం. మనకు బ్యాక్ సైడ్ నుంచి వస్తే ఇక్కడ నవగ్రహాలు అయితే ఉంటాయి. పక్కన వచ్చేసి పార్వతీమాత దేవాలయం, పక్కనే రామాలయం కూడా ఉంటుంది. పార్వతీమాత దేవాలయంలో ఒకవైపున రామాలయం కూడా ఉంది. మీకు మొత్తం చూపిస్తాను, వెయిట్ చేయండి. మీరు ఇప్పుడు చూసే దేవాలయాలు ఒకటి రామలింగేశ్వర స్వామి టెంపుల్, ఇంకొకటి పార్వతీమాత టెంపుల్. ఇది పెన్నా నది అయితే ఇక్కడే ప్రవహించేది. ప్రజెంట్ ఇప్పుడు సమ్మర్ కదా, వాటర్ అయితే అంతగా లేవు. నేను చూపించే మూడో ద్వారం అయితే ఇదే. మూడో ద్వారం నుంచి నంది చూస్తున్నారా? నంది నుంచి మనం దేవాలయం అయితే చూడవచ్చు. శివుణ్ణి చూస్తూ ఉన్నట్టు పెట్టారు ఇక్కడ. ఇది రామలింగేశ్వర స్వామి క్షేత్రం. శ్రీకృష్ణదేవరాయల నాటి కాలంలో నిర్మాణం జరిగిందని చెప్పడం జరిగింది. నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయిన ఏఐని కూడా అడిగాను. సో అది కూడా సేమ్ డీటెయిల్స్లే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇక్కడ ఉండే పంతుల్ని కూడా అడిగాను, అంటే పూజారులను అడిగాను. వాళ్ళు కూడా కొంచెం అదే విధంగా అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు దేవాలయం లోపలికి వెళ్దాం రండి. దేవాలయంలో స్వామి కింద చూసారా, నీరు అయితే ఊడుతూ ఉంటుందంట. బుగ్గ రామలింగేశ్వర స్వామి క్షేత్రం అని రావడానికి గల కారణం అయితే ఇదే. దీని గురించి నేను డీటెయిల్గా అయితే అడిగాను, కానీ ఇక్కడ ముందర వర్క్ జరగడం వల్ల మనకు ఫొటోస్ వీడియోస్ సరిగా తీయడానికి లేదు. సో ఫొటోస్ మాత్రమే తీసి నేనైతే ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను ఫ్రంట్ సైడ్.